హాయ్ అండి, ఈరోజు వీడియోలో జాక్ ఎఫ్ఐ మిషన్ మీద ఇంత అందమైన పైపింగ్ నార్మల్ పాదంతో సాధ్యమా అని చాలామంది అడుగుతున్నారండి. నేను రీసెంట్గా five days back Jack F I machine తీసుకున్నాను. ఇవన్నీ చూసిన తర్వాత మీకు ఫైనల్గా రివ్యూ అయితే ఇస్తాను మిషన్ గురించి. ప్రజెంట్ అయితే పైపింగ్ అయితే చూసేయండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. ఫస్ట్ అయితే నేను సిల్వర్ కలర్తో అయితే వేద్దాం అనుకున్నాను కాబట్టి సిల్వర్ కలర్ ఉన్న పైపింగ్ క్లాత్ అయితే తీసుకున్నాను. క్రాస్గా కట్ చేసుకుని జాయింట్ వేసుకున్నాను. జాయింట్ వేసుకున్న చోట ఇలాగ ఓపెన్ చేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఇలాగ వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇది ఇన్విజిబుల్ పైపింగ్ కాదండి, నార్మల్ పైపింగే. అది కూడా నార్మల్ పాదంతో చాలా నీట్గా వస్తుంది. నేను చెప్పిన టిప్స్తో కనుక మీరు ఫాలో అయ్యారంటే చూడండి, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా చూడండి, వన్ సైడ్ ఇలాగా ఫోల్డింగ్ చేసుకుని వెళ్ళిపోండి. విడ్త్ వచ్చేసి ఒకటిన్నర ఇంచుతోటి అయితే తీసుకున్నాను క్లాత్ని. ఇలాగ వన్ సైడ్ ఫోల్డింగ్ చేసిన తర్వాత వన్ ఇంచ్ ఉంచుకుని మిగతా క్లాత్ అంతా కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా ఫింగర్ తోటి ఈక్వల్గా ఫోల్డింగ్ చేసుకోండి. ఇలాగ చాలా ఫాస్ట్ అంటారండి జాక్ ఎఫ్ఐ మిషన్. అయితే ఎవరైతే కొత్తగా నేర్చుకుంటున్నారో టైలరింగ్ వాళ్ళకి జాక్ ఎఫ్ఐ మిషన్ అనేది కొంచెం ఇబ్బందే, బాగా వర్క్ వచ్చిన తర్వాత తీసుకోవాలి. ఇదంతా కూడా నేను ఒక వీడియోలో చెప్తాను. సో ఇప్పుడైతే నేను కొత్తగా తీసుకున్నా కూడా ఎంత నీట్గా వచ్చింది చూసారా పైపింగ్ అనేది. అన్నీ కూడా టిప్స్ రూపంలోనే ఉంటాయండి, ఏది ఫినిషింగ్ నీట్గా రావాలన్నా కూడా. సో వన్ ఇంచ్ ఉంచేసుకుని మిగతా క్లాత్ అంతా నీట్గా కట్ చేస్తున్నాను. చూడండి, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇలా మొత్తం కూడా మనకి ఎంత పొడుగు కావాలో అంత తీసేసుకోండి. ఇంకా మిగిలినా పర్లేదు, వేరే బ్లౌజ్ కన్నా వేసుకోవచ్చు. తక్కువ తీసుకున్నామంటేనే కష్టం, మళ్ళీ జాయింట్లు వేయాలి కదా, అందుకుని ఇక్కడ ఈక్వల్గా చేసేసుకుని మీ చేతి వాల్ను బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. నేనైతే కాజాపట్టి వైపు నుంచి స్టార్ట్ చేసుకుంటున్నాను. షోల్డర్స్ని జాయిన్ చేసుకున్నానండి. షోల్డర్స్ని జాయిన్ చేసుకున్నట్టు చేసుకునేటప్పుడు ఖచ్చితంగా నెక్ వైపుకి స్లోప్ ఇస్తూ క్రాస్గా స్టిచ్ వేసుకోవాలి. చూడండి, నేను ఎలాగైతే క్రాస్గా వేసుకున్నాను, ఫస్ట్ కుట్టు తిన్నగా వేసుకున్నాను, రెండో కుట్టు నెక్ వైపుకి స్లోప్ ఇచ్చాను. చూసారు కదా, అలా స్లోప్ అనేది ఇచ్చారంటే భుజాలు జారకుండా ఉంటాయి. ఏదైనా సరే మెడపట్టి కానీ పైపింగ్ కానీ ఏదైనా సరే ఇలా స్లోప్ అయితే ఇవ్వాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత మీ చేతి వాల్ను బట్టి స్టార్ట్ చేసుకోవాలండి. అయితే నేనైతే కాజాపట్టి వైపు నుంచి స్టార్ట్ చేసుకున్నాను. ఫోల్డింగ్ చేసుకున్నాం కదా, అది ఉల్టా అనేది మన వైపుకు ఉండాలి. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకోండి, నీట్గా ఫినిషింగ్ రావడానికి రఫ్ ఇచ్చేసేయండి. స్లోగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. మొత్తం కూడా మనకి బ్లౌజు ఫినిషింగ్ మొత్తం కూడా మన కాళ్ళ మీదే ఆధారపడి ఉంటుందండి. ఇది జాక్ ఎఫ్ఐ మిషన్కి కాళ్ళ దగ్గర మనం బ్యాలెన్స్ చేసుకోవాలన్నమాట. దీనికి చక్రం ఉండదు. మామూలుగా నేను వేరే మిషన్ మీద చూపించినప్పుడు మామూలుగా మీరు వీడియోస్ చూసారు కదా, పాత వీడియోస్ అవన్నీ కూడా నేను చక్రం ఉంటుంది కదా వీలు, దాన్ని కంట్రోల్ చేశాను. కానీ ఇక్కడ మన లెగ్ని లెగ్ దగ్గర మన పాదం దగ్గర మనకి ఆపరేటింగ్ సిస్టమ్ ఉంటుందన్నమాట. అక్కడ మనం బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళాలండి. చాలామంది కొత్తగా ఎవరైతే నేను తీసుకుని ఫైవ్ డేస్ అయ్యిందండి, ఈ ఫైవ్ డేస్లోనే ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చింది చూసారు కదా. సో చాలా బాగా వస్తుందన్నమాట. మీరు కాళ్ళ దగ్గర కంట్రోల్ చేసుకుంటూ ఇలా రౌండ్ తిరిగే చోట నీట్గా మన మన టూ హ్యాండ్స్ కూడా మిషన్ మీదే ఉంటాయి. కంట్రోల్ చేయడానికి మనకి కాలు ఒకటే ఆప్షన్ అండి, మనం చక్రం దగ్గర ఆపరేట్ చేయలేము. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా నీట్గా చూడండి, నేను ఎలాగైతే రౌండ్ దగ్గర ఇలా రౌండ్గా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎలాగైతే కుడుతున్నానో అలాగా ఇదంతా కూడాని. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసేసేయండి. కట్ చేసిన తర్వాత రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇవ్వండి ఇలాగా. నేను ఒక వీడియో రూపంలో మొత్తం కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మిషన్ గురించి, ఎవరికి అవసరమో, అసలు ఇంట్లో కుట్టే వాళ్ళకి మిషన్ అవసరమా, Jack f five Jack f five మీద ఫినిషింగ్ నీట్గా వస్తుందా, అవన్నీ కూడా రేపటికి రేపటిలోపు సండే సాటర్డే లోపు మీకు చెప్తాను. ఇది వచ్చేసి నేను సాటర్డే నైట్ తీసుకున్నానండి, సండే నుంచి స్టార్ట్ చేశాను స్టిచ్చింగ్ అనేది. సో చూపిస్తాను చూడండి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకున్నానండి. మనం ఎక్కడ పెట్టాలంటే థ్రెడ్ అనేది ఇంకో ఇక్కడ పెట్టుకోవాలి. ఇలా పెట్టేసుకుని చూడండి, ఇలా పెట్టుకుని ఇలా క్లోజ్ చేసుకోవాలి. ఓకేనా? ఇది ఒక మంచి టిప్పు. ఎంతైతే థ్రెడ్ ఉందో అంత లావ్ అనేది కవర్ అయిపోవాలన్నమాట క్లాత్ అనేది. చూడండి, పాదాన్ని పైకెత్తేసి రఫ్ ఇచ్చేసేయండి, స్లోగా రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసి కొంచెం కొంచెం ముందుకు వెళ్ళాలన్నమాట. మొత్తం కూడా మన కాళ్ళ మీదే ఆధారపడి ఉంటుంది. ఇలా నీట్గా కుట్టుకుంటూ ఇలా వెళ్ళిపోవాలి. చూడండి, ఇది కూడా అంతే. అసలు నేను మిషన్ ఎందుకు తీసుకున్నాను ఇంత సడన్గా, అంత మంచి నీట్ ఫినిషింగ్ వచ్చే మిషన్ ఎందుకు అమ్మేశాను, అవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియో చెప్తాను. ఇలా నీట్గా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారు ఎంత చక్కగా పడుతుందో. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడాని చూడండి ఎంత ఫినిషింగ్ ఎంత బాగుందో చూసారా. సూపర్ ఫాస్ట్గా వెళ్తున్నా కూడా మీకు ఎక్కడా కూడా, నేను ఇంకా స్లో చేశానండి వీడియోని. యాక్చువల్గా అయితే పాత మిషన్ మీద కుట్టేటప్పుడు ఫాస్ట్ చేస్తానన్నమాట. ఇది స్లో చేశాను వీడియోని, ఎందుకంటే అంత ఫాస్ట్గా వెళ్తుంది మిషన్ అనేది. అంత ఫాస్ట్లో కూడా ఫినిషింగ్ అనేది ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇలా క్లోజ్ చేసుకుంటూ నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. థ్రెడ్ పక్కనే సూది స్టిచ్ అనేది పడాలన్నమాట. సూది అనేది థ్రెడ్ పక్కనే పడాలి. ఇలా మొత్తం కూడా రెండో వైపు నేను హెమ్మింగ్ చేపిస్తానండి, కుట్టు వేయను ఇంకా. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడాని ఇలా నీట్గా చూసారు ఎంత బాగా వచ్చేసిందో. ఇలా నీట్గా అది కూడా నార్మల్ పాదంతో. మీకు సింగిల్ పాదం ఇవ్వలేదా సిస్టర్ అని అడిగారు, దీనికి ఉండదండి, మనమే కొనుక్కోవాలి, సేమ్ పెద్ద మిషన్ లాగే. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఇలాగా ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. చూడండి నేను ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అలాగా ఇలా ఫోల్డ్ చేసుకుని ఇలా నీట్గా వెళ్ళాలి మొత్తం కూడా. చూడండి ఎంత బాగా వచ్చేస్తుందంటే అసలు దీన్ని మొత్తం అంతా కూడా మీకు కాళ్ళ మీద ఆధారపడి ఉంటుందండి. కంట్రోల్ చేసుకుంటూ వెళ్ళాలి. సూది పక్కనే థ్రెడ్ ఉండాలన్నమాట. కట్ చేసేసేయండి. కట్ చేసేసి నేను నాకు ఒక్కరోజు టైం ఇవ్వండి, మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను దీని గురించి. అసలు మనకి మన ఇంట్లో కుట్టే ఆడవాళ్ళకి ఈ మిషన్ అనేది ఎంతవరకు ఉపయోగపడుతుంది, ఏమన్నా లాస్ అవన్నీ కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కట్ వర్క్ కుట్టాను, అదేవిధంగా ఎక్కువ అతుకులు వచ్చిన బ్లౌజ్ కుట్టాను, పైపింగ్ కుట్టాను, ఇవన్నీ కూడా ఒక ఫైవ్ డేస్ టైంలోనే కుట్టానండి. అందుకనే వెయిట్ చేశాను అనమాట మీకు చెప్పడానికి. ఆల్రెడీ వ్లాగ్ ఛానల్లో చెప్పాను దీని గురించి కొనుక్కున్నానని, మీకు ఇంకా చెప్పలేదు కదా, చెప్తాను. చూసారు ఎంత బాగా వచ్చేస్తుందో రౌండ్గా నీట్గా, అసలు ఫినిషింగ్ చూసారా బొట్టిక్ లెవెల్లో వేరే లెవెల్ అనమాట. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి.